కర్నూలు ఆంధ్రప్రదేశ్ను నిరుద్యోగ యువత లేని రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అహర్నిశలు కృషి చేస్తున్నారని మంత్రి టీజీ భరత్ తెలిపారు. కర్నూలు సుంకేసుల రోడ్డులోని సెయింట్ జోసెఫ్ కళాశాలలో శనివారం జరిగిన జాబ్ మేళాలో ఆయనతో పాటు ఎంపీ బస్తిపాటి నాగరాజు, కళాశాల వైస్ ప్రిన్సిపల్ వెంకటనారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దాదాపు 2000 ఉద్యోగాల భర్తీకి వివిధ కంపెనీలు ముందుకు రావడం సంతోషకరమైన విషయం. ఇది యువతకు మంచి అవకాశమని ప్రభుత్వం తరపున పూర్తి స్థాయిలో సహకారం అందిస్తామని పేర్కొన్నారు.
ఒక నెల 2 నెలలు చేసిన తర్వాత మనగడ సాగించలేము. కాబట్టి మనం ఖచ్చితంగా ఈ skill development centre.
Andhra Pradesh State Skill Development Corporation ద్వారా మా కాలేజ్లో, సెయింట్ జోసెఫ్స్ కాలేజ్లో ఇవాళ మెగా జాబ్ మేళా టీజీ భరత్ గారు, మినిస్టర్ ఆఫ్ ఇండస్ట్రీస్ వచ్చి ఇనాగ్రేట్ చేశారు. ఇవాళ దాదాపు 25 కంపెనీలు ఇక్కడ జాబ్స్ ఇవ్వడానికి హెచ్ఆర్స్ని పంపించారు. 1982 ఉద్యోగాలు ఉన్నాయి. సో కర్నూలు చుట్టుపక్కల ప్రదేశాల నుంచి కూడా చాలామంది పిల్లలు వచ్చున్నారు. ఫుట్ఫాల్, మేము ఎక్స్పెక్ట్ చేసిన ఫుట్ఫాల్ అరౌండ్ 5,000 ఉండొచ్చు అనుకుంటున్నాము. సో ఈ జాబ్ మేళాని ఇక్కడ మా కాలేజ్లో ఇనిషియేట్ చేసి ఇనాగ్రేట్ చేసిన భరత్ గారికి మా కాలేజ్ మేనేజ్మెంట్ తరపున, స్టాఫ్ తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని నిరుద్యోగం నుంచి బయటికి వచ్చి మంచి అవకాశాలు పొందాలని ఆకాంక్షిస్తున్నాను. నేను principal, Saint Joseph's Degree College, Kurnool.
ఈ జాబ్ మేళాకు మేము అనుకున్న దానికన్నా స్పందన చాలా ఎక్కువగా ఉంది. అంటే నిరుద్యోగ యువత ఎంత సీరియస్గా ఉన్నారో ఉద్యోగం తెచ్చుకోవడానికి అర్థమవుతుంది మాకు. సో ఇలాంటి ప్లేస్మెంట్ డ్రైవ్స్, జాబ్ మేళాస్ మన గవర్నమెంట్ ఇంకా ఒకటి రెండు 2-3 నెలల్లో ఆర్గనైజ్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. అండ్ దీనికి మన యంగ్ అండ్ డైనమిక్ మినిస్టర్ గారు టీజీ భరత్ గారు చీఫ్ గెస్ట్గా వచ్చారు. ఆయన తన ఐడియాస్ చెప్పారు. ఆయన ఎలా పిల్లలు ప్రిపేర్ అవ్వాలి ఇంటర్న్షిప్స్కి లేదా ఉద్యోగాలకు, ఉద్యోగం ఇంపార్టెన్స్ ఏంటి, హెచ్ఆర్స్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు వాళ్ళ నుంచి, దానికి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఇవన్నీ కూడా ఆయన సైడ్ నుంచి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. అండ్ ఆయన కూడా ఫ్యూచర్లో ఇంకా ఎక్కువ జాబ్ మేళాస్, ఎక్కువ జాబ్ ఆపర్చునిటీస్ ప్రొవైడ్ చేయడానికి ట్రై చేస్తాము. అలాగే మన ఓర్వకల్లో ఉన్న డెవలప్మెంట్ని మన యువత ఉపయోగించుకొని ఎక్కువ ఉద్యోగాలు తెచ్చుకోవాలని చెప్పి ఆయన ఆశించారు. సో భరత్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మన ఎంపీ నాగరాజ్ సార్ గారు కూడా ప్రోగ్రామ్కి వచ్చారు. సో ఆయన కూడా పిల్లలకి విషెస్ చెప్పారు. అండ్ ఆయన సైడ్ నుంచి కూడా ఎక్కువ ఉద్యోగాలు క్రియేట్ చేయడానికి ట్రై చేస్తానని, గవర్నమెంట్తో మాట్లాడి ఇంకా ఉపాధి కల్పించడానికి ట్రై చేస్తానని చెప్పారు ఆయన. ఎంపీ గారికి కూడా మా సైడ్ నుంచి ధన్యవాదాలు. Thank you.